Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఆర్ కృష్ణ మాట్లాడే ముందు మా యువ నాయకుడు బొంగు ప్రసాద్ అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
ఈరోజు హైదరాబాదులోని ఇందిరా పార్కులో బీసీలు దాదాపుగా ఒక పదిహేడు సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్షలో కూర్చున్నటువంటి నా బీసీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ బంధుమిత్రులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా పూలే విప్లవాభివందనాలు తెలియజేస్తున్నా. భారతదేశానికి స్వాతంత్రం కావాలని కొట్లాడిన దాంట్లో బీసీల త్యాగాలు ఉన్నాయి. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సగానికి పైగా జనాభా ఉన్న బీసీల చేతుల్లోకి పాలన రాలేదు. తెలంగాణ స్వాతంత్ర పోరాటం ప్రపంచాన్ని ఆకర్షించింది. తెలంగాణ పోరాటంలో అమరులైన వారిలో బీసీల త్యాగాలు ఉన్నాయి. ఎంతోమంది మహానుభావులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీసీలు కొట్లాడినటువంటి సందర్భం ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో సగానికి పైగా ఉన్న జనాభాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రాలేదు. కారణం ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ ఆధ్వర్యంలోనైనా బీసీ కులగణన జరిగింది తప్పితే ఈ భారతదేశాన్ని మనం పాలించుకుంటున్నాం స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయులం అనుకుంటే మనం వివక్షకు గురి కాబడ్డాం మిత్రులారా. అంటే మూడు వందల నలభై అధికారంలో బీసీల ప్రస్తావన మాత్రమే ఉంది, కానీ బీసీలకు హక్కులు కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి వాటా కానీ అందులో కల్పించలేదు. మూడు వందల నలభై అధికరణ ఏం చెప్తుంది అంటే బీసీ కులాలు ఎన్ని ఉన్నాయి, వాటి స్థితిగతులు ఎట్లున్నాయి, వారికి కావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ ప్రణాళికలు తీసుకోవడానికి అవసరంగా అవసరమైనటువంటి అధ్యయనాన్ని చేయడానికి ఒక కమిషన్ వేసే అధికారం మాత్రమే మూడు వందల నలభై అధికరణకు ఉన్నది. ఆ మూడు వందల నలభై అధికరణ ద్వారానే కాకా కలేల్కర్ కమిషన్ వచ్చింది, బీపీ మండల్ కమిషన్ వచ్చింది. కానీ భారతదేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న, అంటే రాహుల్ గాంధీ గారి తాతగారు కానీ నాయనమ్మ గారు ప్రధానమంత్రిగా ఉన్నా కూడా బీసీ కులగణన జరగలే, మండల్ కమిషన్ రిపోర్ట్ ఇంప్లిమెంట్ కాలే. కనీసం ఇప్పటికైనా మరి తాను పార్లమెంటులో కొట్లాడుతున్నందుకు బీసీ కులగణన కావాలనే ఒక విధంగా మనం సంతోషిస్తూ స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మన సమస్య పరిష్కారం కావాలంటే మన ఓట్ల ద్వారా పాలనలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు దానిని జీవోల రూపకంగా తేవాల్సిందే. మరి ఎందుకు జరుగుతుంది ఈ దుస్థితి, ఎందుకు వస్తుంది, ఇంకా ఎందుకు అడుకునే పరిస్థితి వస్తుంది అంటే చట్టసభల్లో జనాభా దామాషా పద్ధతి ప్రకారం బీసీలము ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అక్కడ గెలుపొంది పోలేకపోతున్నాము. ఎప్పటి వరకైతే మన ఓటు మనం వేసుకొని అసెంబ్లీలో మనం ఎమ్మెల్యేలుగా, పార్లమెంటులో మనం ఎంపీలుగా పోనంత కాలము ఇతర నాయకుల మీద, ఇతర పార్టీల మీద ఆధారపడి ఈ విధంగా అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్ కృష్ణన్న నీచున్న ఉన్నప్పటి నుంచి చూస్తున్న ఢిల్లీకి పోతుండు, ఎంతో మంది ప్రధానమంత్రులను కలిసిండ్రు, ఎంతో మంది ముఖ్యమంత్రులను కలిసిండు. ఇక్కడ ఉన్న యువక నాయకులందరూ కూడా ఎన్నో సందర్భాలల్లో కులగన కావాలి, రిజర్వేషన్లు కావాలి, జనాభా దామాషా పద్ధతి ప్రకారం రిజర్వేషన్లు కావాలని కొట్లాడితే ఎవరు ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే అంటే అక్కడ చట్టం చేసే చోట మనం లేం కాబట్టి ఇయ్యలేదు మిత్రులారా. కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మరి గత ప్రభుత్వం ఇయ్యలేకపోయింది, మేము తప్పనిసరిగా ఇస్తాం, బీసీలు అందరూ మాకే ఓట్లు వేయాలని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టి మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఈ రాష్ట్రంలో కులగణన జరుపుతాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు లోకల్ బాడీస్లో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పిండు. దానికి సంబంధించి మార్చి పదిహేనున ఇరవై ఆరు జీవో నెంబర్ తీసిండు. మార్చి పదిహేను నుంచి ఇప్పటిదాకా తాత్సారం చేసిండు తప్పిస్తే జనాభా లెక్కలు తీయలే. ఇప్పుడు జనాభా లెక్కలు తీయమంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయి. సర్పంచ్ పాలన ముగిసి ఇప్పటికే ఆరు నెలలు గడిచింది. ఇంకా జనాభా లెక్కలు తీయాలంటే సమయం పట్టే అవకాశం ఉంది, గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మేమేమంటున్నామంటే రాష్ట్రం రాగానే సమగ్ర కుటుంబ సర్వే జరిపినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో మొదటి సమీక్ష జరిపి సమగ్ర కుటుంబ సర్వే జరపడానికి పదిహేను రోజుల సమయం తీసుకుంది ప్రభుత్వ యంత్రాంగం. జీవో తీసిన మార్చి పదిహేనవ తేదీన ఇప్పటికి ఎన్ని నెలలు పట్టింది అంటే నీ కుట్రపూరిత విధానాలు మాకు అర్థమవుతున్నాయి. బీసీలను పుట్టదాఖలు చేయాలని చూస్తున్నావు. గతంలో చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు, బీసీలకే రాజ్యాధికారం రావాల, రెడ్లకు రాజ్యాధికారం వస్తుంది, ఎందుకంటే రెడ్లే అన్ని పార్టీలకు అధ్యక్ష పదవి ఇవ్వాలి, మేమే రాజ్యాధికారం తెస్తామన్నాడు. ఊరికొక రెడ్డి ఉంటాడని చెప్పిండు. ఆయన చేతుల్లో పాలన ఉండాలని ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎంతో కొంత సీట్లు వస్తాయి, మిగతా సీట్లు ప్రతి ఊరు రెడ్డికి అప్పచెప్పే ప్రయత్నమే ఇవాళ బీసీ రిజర్వేషన్లు గండి కొడుతుండు. కానీ ఇక సాగవు. ఇప్పటిదాకా బీసీలను తాత్సారం చేసినాం, నిస్తేజంగా ఉన్నాం, కానీ ఇప్పుడు మాలో చలనం వచ్చింది, చైతన్యం వచ్చింది. అదే ఐక్యమత్యానికి నిదర్శనమే ఈ రోజు ఇందిరా పార్క్ లో జరుగుతున్నటువంటి సత్యాగ్రహ దీక్ష మిత్రులారా. ఇదే నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఇవ్వకుండా గనక స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మా బీసీ ఓట్ల సత్తా ఏందో, మా రాజకీయ శక్తి ఏందో, మా ఐక్యత ఏందో రేపు ఓటు రూపంలో మేము చూపించబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచైనా మనం రిజర్వేషన్లు సాధించుకుందాం. అప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీలు వాళ్ళు ఎవరైనా సరే మనం కలిసి పనిచేద్దాం. మనము అధికార పార్టీ మీద ఒత్తిడి చేస్తేనే చట్టం అవుతుంది. ఇలా ప్రతిపక్ష పార్టీ మీద ఒత్తిడి చేసినా నిందలు వేసినా మనకు చట్టాలు కావు మిత్రులారా. మనం వాళ్ళ బలాన్ని కూడా తీసుకుందాం, ఆ పార్టీల మద్దతు కూడా తీసుకుందాం. అవసరమైతే అఖిలపక్ష బీసీల ఆధ్వర్యంలో మనం ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి మీకు అధికారం ఉంది, చేసే అధికారం ఉంది, చేయాలని చెప్పి కొట్లాడదామనే దానికి నా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని అప్పటి వరకు ప్రతి బీసీ పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఇప్పటి వరకు పోరాటం చేసిన మహనీయులందరికీ ఒకసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ! సాధిద్దాం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను.